నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. ఈరోజు నేను ఇంకో ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చానండి. మనతో చంద్రశేఖర్ గారు ఉన్నారండి. తను ఫార్టీ నైన్ ఇయర్స్ ఓల్డ్. తను వనపర్తి డిస్ట్రిక్ట్ కొత్తకోట నుండి కొత్తకోట నుండి వచ్చారు.
కొత్తకోట గ్రామం.
యాక్చువల్లీ తనకి గమ్ ప్రాబ్లంతో ఏంటంటే చాలా టీత్ అన్ని బాగా లూజ్ అయిపోయి డ్యామేజ్ అయిపోయాయి. తను తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేదన్నమాట. సో తనకి ఏంటంటే ఆ డ్యామేజ్ అయిన టీత్ ఏ ఏ స్టేజ్కి వెళ్ళాయంటే వాటిని మళ్ళీ రిపేర్ చేసే స్టేజ్లో లేవంటే, జనరల్గా ఏంటంటే గమ్ ప్రాబ్లమ్ ఇనీషియల్ స్టేజ్లో వచ్చారనుకోండి క్లీనింగ్తో కానీ లేకపోతే ఇంకొంచెం అడ్వాన్స్ స్టేజ్లో వస్తే ఫ్లాప్ సర్జరీతో రిపేర్ చేసి మనం పళ్ళని గట్టిపరచచ్చు. కానీ తను నెగ్లెక్ట్ చేసి తను వచ్చే తను మమ్మల్ని కలిసినప్పటికీ ఏంటంటే టీత్ అని బాగా డ్యామేజ్ అయిపోయి బాగా లూజ్ అయిపోయాయండి. సో వాటిని రిపేర్ చేసే స్టేజ్లో లేకపోయేసరికి వాటిని తీసేసి అన్ని ఫుల్ టీత్ రీప్లేస్ చేయాల్సిన అవసరం పడింది అనమాట. సో తనకేంటంటే upper six lower six implants పెట్టి ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో CPBCCI ప్రోటోకాల్ సహాయంతో కోర్సులో మేము రెగ్యులర్గా కోర్సెస్ కండక్ట్ చేస్తామండి. మా దగ్గర ఏంటంటే డాక్టర్ కే రెడ్డి గారు చీఫ్ ఇంప్లాంటాలజిస్ట్. తను ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేస్తుండగా నేర్చుకోవడానికి డాక్టర్స్ వస్తారంటారు. నేర్చుకోవడానికి డాక్టర్స్ వస్తారంటే జస్ట్ బిగినర్స్ బీడిఎస్ కాదండి, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ కూడా వస్తారు. ఆల్రెడీ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేస్తున్న వాళ్ళు కూడా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ నేర్చుకోవడానికి అండ్ పర్ఫెక్షన్ కోసం మా దగ్గరకు వస్తారనమాట. సో ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి మన ఇండియా నుంచి డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ఇండియా నుంచి కొన్నిసార్లు బయట కంట్రీస్ నుంచి కూడా వచ్చి నేర్చుకోవడం జరుగుతుంది అనమాట. సో అలాంటి కోర్సులో ఏంటంటే వాళ్ళ డాక్టర్స్ మాకు నేర్చుకున్నందుకు పే చేస్తారు కాబట్టి పేషెంట్స్కి కొంచెం తక్కువ ప్రైస్లో చేస్తామన్నమాట. సో అలా అట్లాంటి కోర్సులో చంద్రశేఖర్ గారు మన దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది. సో ట్రీట్మెంట్ చేసి ఫిక్స్ పళ్ళు ఫిక్స్ చేసి కూడా వన్ వీక్ అయిపోయింది కదండి, వన్ వీక్ అయిందండి.
వన్ వీక్ అయిపోయింది.
సో ఇప్పుడు యాక్చువల్లీ బిఫోర్ పిక్చర్స్ నేను మీకు స్క్రీన్ పైన షేర్ చేస్తానండి, ఎలా ఉన్నాయో చూడండి బిఫోర్ కండిషన్. నేను ఇప్పుడు ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. సో యాక్చువల్లీ సార్ది ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, సార్ టీచర్ అనమాట. సో సార్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంగ్లీష్ టీచ్ చేస్తారు. ఎక్స్పీరియన్స్ ఏంటో మనం సార్ని అడిగి తెలుసుకుందాం. మీ ట్రీట్మెంట్ గురించి కొంచెం చెప్తే ఏంటంటే కొంచెం అవగాహన వస్తుంది అనమాట చూసే వాళ్ళకి.
ఓకే అండి. నాకు
కొంచెం గట్టిగా మాట్లాడరా ప్లీజ్.
నేను వనపర్తి డిస్ట్రిక్ట్ కొత్తకోట నుంచి వచ్చాను. నాకు దాదాపుగా సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి టీత్ ప్రాబ్లం వల్ల, అవి గమ్ ప్రాబ్లం వల్ల టీత్ ఒక్కొక్కటి లూజ్ అయ్యి ఊడిపోతూ ఉన్నాయి. అది చాలామంది డాక్టర్స్ దగ్గర చూయించుకోవడం జరిగింది. కాకపోతే చాలామంది ఇది గమ్ ప్రాబ్లం వల్ల అయింది అని కొద్దిమంది అన్నారు, కొద్దిమంది జెనెటిక్ ప్రాబ్లం వల్ల అవ్వడం జరిగింది అని చెప్పారు. కాకపోతే కంప్లీట్గా టోటల్ ఇంప్లాంట్స్ వేసుకోవడం తప్ప వేరే దారి లేదు, అన్ని పళ్ళు కూడా పాడైపోయాయి, ఊడిపోతాయి అని అని చెప్పారు.
సో సెర్చ్ ఆన్లైన్లో సెర్చ్ చేసి సార్ చాలా ఎక్స్పీరియన్స్ అని తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. Doctor K Reddy L B R dental implants దగ్గరికి. ఇక్కడ సార్ చాలా ఎక్స్పర్ట్ ఇది తోటి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్జరీ వన్ వీక్ క్రిందట సర్జరీ చేయడం జరిగింది. సర్జరీ అయిపోయిన తర్వాత వన్ వీక్లో టీత్ ఫిక్స్ చేయడం జరిగింది. టీత్ ప్రజెంట్గా చాలా హ్యాపీగా ఉన్నాను నేను, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను అందరికీ సజెస్ట్ చేస్తున్నాను కూడా.
అంటే ముందు ముందు మీకు నమలడానికి ఇబ్బంది ఏముండేనంటే ముందు టీత్తో ప్రాబ్లం నమలడానికి రాకపోయేదా?
చాలా ప్రాబ్లం ఉండేది, నమలడానికి చాలా ఇబ్బంది పడేవాడిని. అసలు ఏ కొంచెం గట్టిగా ఉన్నా కూడా ఇంకా అసలు కంప్లీట్గా నమలలేకపోయేవాడిని. ఏదైనా తిన్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ నమలేసేసి మింగేసేవాడిని. అలాంటి సిచ్యువేషన్ ఉండేది.
అయితే సార్కి ఏంటంటే ఇన్ఫెక్షన్ వల్ల, ఆ ఇన్ఫెక్షన్ ఏంటంటే మన దవడ ఎముక ఉంటుంది చూడండి, దవడ ఎముక అంతా తినేసింది అనమాట. సో ఇంప్లాంట్స్ పెట్టడానికి అసలు పై పైన దవడలో అసలు ఎముక మిగిలేదనమాట. అలాంటి కండిషన్లో ఏంటంటే దవడ అసలు లేనప్పుడు ఈ చీక్ బోన్ సహాయంతో ఇంప్లాంట్స్ పెడతాం అనమాట. సో జనరల్గా ఏం చేస్తారంటే దవడ ఎముక అరిగిపోయింది, అసలు ఇంప్లాంట్స్ పెట్టడానికి పాసిబిలిటీ లేదని తుం తుంటి ఎముక తీసుకొచ్చి ఇక్కడ బోన్ గ్రాఫ్టింగ్ అని చేస్తారండి. సో దానికి ఏంటంటే ఎక్కడి నుంచి అయితే బోన్ తీసుకొస్తారో అక్కడ ఒక సర్జరీ చేయాలి, మళ్ళీ ఇక్కడ పెట్టినందుకు సర్జరీ, మళ్ళీ ఒక ఆరు నెలలు వెయిట్ చేయాలి. ఆరు నెలలు వెయిట్ చేసిన తర్వాత మరి ఎముక గట్టి పడిందా లేదా, ఇంప్లాంట్స్ పట్టుకోవడానికి అంటే సపోర్ట్ చేయడానికి అంత గట్టి పడిందా లేదా చూసుకొని అప్పుడు ఇంప్లాంట్స్ పెట్టడం జరుగుతుంది. అది పెద్ద ప్రాసెస్ అండి అండ్ అన్రిలయబుల్, అంటే అసలు ప్రాసెస్ అనేది సక్సెస్ అవుతుందో లేదో కూడా తెలియదు అనమాట. అండ్ డబుల్ డబుల్ సర్జరీస్ అవుతాయి. సో ఇలాంటి కండిషన్లో ఏంటంటే ఇలాంటి బోన్ గ్రాఫ్టింగ్ లాంటి వాటి మీద ఆధారపడకుండా మనం జైగోమా ఇంప్లాంట్స్ అని పెడతాం. అండ్ జైగోమా ఇంప్లాంట్స్ అంటే ఏంటి, ఆల్రెడీ చెప్పాను కదండి, చీక్ బోన్లో పెడతామని. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ జైగోమా ఇంప్లాంట్స్ చాలా మంది ఏం చేస్తారంటే జనరల్ ఎనస్థీషియాలో చేస్తారు. జనరల్ ఎనస్థీషియా అంటే హాస్పిటల్ అడ్మిట్ కావాలి. అంటే హాస్పిటల్ అడ్మిట్ చేస్తే ఫస్ట్ జిఏ ఛార్జెస్ అంటే జనరల్ ఎనస్థీషియాకి హాస్పిటల్కి ఛార్జెస్ ఎక్కువ అవుతాయి. ప్లస్ అది కాకుండా జనరల్ ఎనస్థీషియా అనేది మరీ అవసరం అనుకుంటేనే తీసుకోవాలండి. మన రెగ్యులర్గా ఏవైతే మనం చైర్ మీద మనం పాసిబిలిటీ ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ అడ్మిషను, జనరల్ ఎనస్థీషియా తోటి లైఫ్ రిస్క్ ప్లస్ డబ్బులు వేస్ట్ చేసి చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇదే చైర్ మీద మనం పళ్ళు తీయడానికి ఏదైతే ఇంజెక్షన్ ఇస్తామో అదే ఇంజెక్షన్లో మనము జైగోమా ఇంప్లాంట్స్ పెట్టుకోవచ్చు. అది డాక్టర్ కే రెడ్డి గారి స్పెషాలిటీ అనమాట, లోకల్ ఎనస్థీషియాలోనే చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే సో ఇదేంటంటే నాన్ ఇన్వేజివ్. మీకు ఈ జైగోమా ఇంప్లాంట్ పెట్టినందుకు మీకు ఏదో పెద్ద సర్జరీ అవుతుంది, పెద్ద ప్రాబ్లం అవుతుంది, నొప్పులు ఉంటాయని కూడా వరి కావాల్సిన అవసరం ఏం లేదండి. సార్ మీకు ఏమైనా ప్రాబ్లం అయిందా జైగోమా ఇంప్లాంట్స్ పెట్టినందుకు?
ఏ ఏ ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను.
చూడండి టూ సైడ్స్.
ఎవరికైనా సజెస్ట్ చేస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ సార్ దగ్గరికి రావచ్చు, సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు.
సో మీకు ఎన్ని జైగోమాస్ పెట్టారండి?
ఇక్కడ ఒకటేమో పెట్టారు, ఇక్కడ నాకు ఐడియా లేదు.
టూ సైడ్స్ అండి, టూ జైగోమాస్ పెట్టి రీప్లేస్ చేయడం జరిగింది.
టూ సైడ్స్.
పైన సిక్స్, కింద సిక్స్ ఇంప్లాంట్స్. అండ్ కింద దవడకు వచ్చేసరికి ఏంటంటే వెనక సరిగ్గా ఎముక ఉండదు అనమాట, అంటే బాగా ఇన్ఫెక్ట్ అయిన కేసెస్లో. సో అలా ఎముక లేనప్పుడు మళ్ళీ అక్కడ బోన్ గ్రాఫ్టింగ్ లాంటి పద్ధతులు లేకపోతే నర్వ్ రీపొజిషనింగ్ లాంటి కాంప్లికేటెడ్ సర్జరీస్ చేయకుండా సింపుల్గా నర్వ్ బైపాస్ చేసి మనం ఇంప్లాంట్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇలా చేసిన ఇంప్లాంట్స్ పర్మనెంట్గా మీ లైఫ్ అంటే పర్మనెంట్గా మీరు ఉన్నంత వరకు ఉంటాయన్నమాట, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు బిఫోర్ కండిషన్ అయితే నేను పిక్చర్స్లో చూపించాను కానీ ఆఫ్టర్ కండిషన్ ఎలా ఉందో నేను ఇప్పుడు మీ నోట్లో చూపిస్తాను. అండ్ ఇంకొకటి సార్ది వన్ వీక్ అయింది కదండి టీత్ ఫిక్స్ చేసి.
అవును,
సో ఒకసారి సార్తో ఏదైనా నమిలిపించి చూద్దాం మనం ఎలా నములుతారో, తను కంఫర్టబుల్గా ఉందో లేదో చెక్ చేద్దాం. ఓకే సార్, కొంచెం తీసుకొని నమిలి చూపియండి, నమిలి చూడండి అసలు మీకు ఎలా ఉంది, నమలడానికి కంఫర్టబుల్గా ఉందా లేదా చెక్ చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ కంఫర్టబుల్గా అదేవిధంగా న్యాచురల్ టీత్ మాదిరిగానే అనిపిస్తుంది.
ఓకే, సో ఏం ఇబ్బంది లేదు మీకు నమిలేటప్పుడు, ఏం ప్రాబ్లం లేదు కదా. సో ఇలా పెట్టిన పళ్ళకి తర్వాత పోస్ట్ ఆపరేటివ్ మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉండదండి. జనరల్గా మన న్యాచురల్ టీత్కి మనము టూ టైమ్స్ బ్రష్ చేస్తాం కదండి, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి బ్రష్ చేస్తాం కదా, అలా బ్రష్ చేసి నీట్గా మెయింటైన్ చేసుకుంటే చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. సో ఇప్పుడు మనము నోట్లో ఎలా ఉంది మన కండిషన్, సార్ కండిషన్ ఎలా ఉంది, టీత్ ఎలా ఉందని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. పెట్టండి. ఓకే, ఆనండి ఆనండి ఇదండి. Okay, full set of teeth. Close చేయండి మీరు, ఓపెన్ క్లోజ్ ఓపెన్ క్లోజ్ చేయండి సార్. అటు పక్కకు చూపి, అటు పక్కకు తిరగండి, క్లోజ్ చేసి పెట్టి పక్కకు తిరగండి, క్లోజ్ చేసి ఇప్పుడు చూడండి ఈ టీత్ ఎంత ప్రాపర్గా కలుస్తున్నాయి చూడండి. పైన పళ్ళు కింద పళ్ళు సమానంగా ఈక్వల్గా కలుస్తున్నాయి. ఇలా కలిస్తేనే మనకు నమలడానికి ప్రాపర్గా వస్తుంది. ఇటు తిరగండి సార్ మీరు. ఓకే, కనిపిస్తుందండి. సో చూడ్డానికి బాగున్నాయి, ప్లస్ నమలడానికి కూడా ప్రాపర్గా ఉంది. ఇది మంచి ల్యాబ్కి ఇస్తేనే ఇలా పాసిబుల్ అవుతుందండి ట్రీట్మెంట్. ఏదో అంటే ల్యాబ్ దగ్గర కాంప్రమైజ్ అయినా కానీ మొత్తం ఇంప్లాంట్స్ బాగా పెట్టినా కానీ ల్యాబ్ వర్క్ సరిగ్గా లేదనుకోండి మొత్తం ట్రీట్మెంట్ అంతా ప్రాబ్లం అవుతుంది.
ఫీల్.
సో ఇలాంటి full mouth implant related doubts ఏమన్నా ఉన్నా లేకపోతే ఎనీ అదర్ డెంటల్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, అండ్ ఎవరికైనా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇలా డెంటల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే. And thank you so much sir, thank you for choosing L B R Dental and Implant Center. So మీరు Satisfy అయితే మేము సాటిస్ఫై అయినట్టే sir.
Thank you madam. Hundred percent satisfied madam, చాలా హ్యాపీగా ఉన్నాను.
Okay okay sir.